ఇక ఏపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో భూమి రికార్డులను సవరించి మీ భూమి అనే పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. భూ చట్టాలను సమీక్షించి రెవెన్యూ చట్టాల ప్రక్షాళన చేసింది. భూమికి ప్రత్యేకమైన సంఖ్యను తీసుకురావాలనే ఉద్దేశంతో భూధార్ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించింది. చుక్కల భూముల పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఓ చట్టాన్ని తీసుకొచ్చింది. అసైన్మెంట్ భూముల చట్టానికి సవరణ చేసి ఇంటి పట్టాలను అమ్ముకునే అవకాశాలను కల్పించింది సర్కార్. ఈ మధ్యనే భారీ బడ్జెట్ అంచనాతో ప్రతిష్టాత్మకంగా భారీ భూముల సర్వే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించింది. భూములకు సంబంధించి చట్టాల్లో ఎన్ని మార్పులు చేర్పులు చేసినా ఇంకా ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో చట్టాల్లో ఉన్న గందరగోళాన్ని తొలగించి రైతులకు మేలు చేయాలంటే ఏపీ ప్రభుత్వం రానున్న రోజుల్లో కొన్ని చర్యలు చేపట్టాలంటున్నారు నిపుణులు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మీ ఇంటికి మీ భూమి పేరుతోటి మీ భూమి పోర్టల్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకోవటం, గ్రామాలకి రెవెన్యూ సిబ్బంది వెళ్ళి భూమి రికార్డులన్నింటినీ సవరించే ప్రయత్నం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఆ తర్వాత భూమి చట్టాలను సమీక్షించడానికి కూడా ఒక కమిటీని నియమించుకొని భూమి భాషలో, భూమి పదాలు, రెవెన్యూ పరిభాషలో కొంత ప్రక్షాళన, రెవెన్యూ చట్టాలని ప్రక్షాళన చేయడం కూడా ఒక ప్రయత్నం జరిగింది. అంతేకాకుండా మనిషికి ఆధార్ ఎట్లా ఉందో భూమికి భూధారు ఉండాలి, భూమికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య తేవాలి అనే ఒక ఉద్దేశంతో కృష్ణా జిల్లాలో పైలట్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. చుక్కల భూముల పరిష్కారం కోసం ఓ చట్టం వచ్చింది. రెండు వేల పదిహేడులో ఒక చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఇనాం భూములకు సంబంధించిన ఒక సమస్య పరిష్కారానికి ఆర్డినెన్స్ తీసుకురావటం, అసైన్మెంట్ భూముల చట్టానికి సవరణ చేసి ఇంటి పట్టాలను అమ్ముకునే అవకాశాన్ని కల్పించటం, ఇవి కొన్ని కీలకమైన కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక ఇటీవల కాలంలో భూముల సర్వేని పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తాన్ని, వ్యవసాయ భూమిని, వ్యవసాయేతర భూమిని, ఇంటి స్థలాలను కూడా సర్వే చేసి కొత్త రికార్డు తయారు చేయడానికి ఒక భారీ ఎత్తున సర్వే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. వెయ్యి కోట్ల రూపాయల అంచనా, మూడేండ్ల ప్రణాళికతోటి ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సిబ్బందిని నియమించి గ్రామ స్థాయిలోనే సర్వేయరు, రెవెన్యూ అధికారులను నియమించి ఎంత లేదన్నా ఈ రోజున ప్రతి గ్రామంలో ఆంధ్రప్రదేశ్లో ఆరు నుంచి పది పది మంది వరకు రెవెన్యూ అంశాల మీద పనిచేసే వ్యక్తులు గ్రామాల్లోనే ఉన్నారు, గ్రామ సచివాలయంలో పనిచేస్తూ. వీళ్ళ ద్వారా సర్వే ఆఫ్ ఇండియాని భాగస్వాములు చేస్తూ, నల్సార్ విశ్వవిద్యాలయాన్ని భాగస్వాములు చేస్తూ, అటు సర్వే ఆఫ్ ఇండియా ద్వారా టెక్నాలజీ సపోర్టు, నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయ లీగల్ సపోర్టు తీసుకుంటూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూముల సర్వే ప్రాజెక్టు మొదలుపెట్టి ఇప్పటికే రెండు వేల గ్రామాలు పూర్తయినాయి. ఆ రెండు వేల గ్రామాల్లో కూడా కొత్త పాస్ పుస్తకాలు అందించే కార్యక్రమం ఇటీవలనే ప్రారంభమైంది. వచ్చే సంవత్సరం నాటికి ఈ సర్వే పూర్తయిపోయి ప్రతి గ్రామంలో కొత్త రికార్డు, కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వాలని ఒక లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాదు, సాదా బైనామాల సమస్య కూడా ఎక్కువగా ఉందనే ఉద్దేశంతో సాదా బైనామాల క్రమబద్ధీకరణ కూడా మరొకసారి అవకాశం ఇస్తూ రెండు వేల ఇరవై మూడు దాకా దరఖాస్తు పెట్టుకునే అవకాశాన్ని ప్రభుత్వం ఇచ్చింది. ఇంతకు మునుపే మనం మన నేలతల్లి కార్యక్రమంలో ఈ సాదా బైనామాల కొత్త జీవో గురించి కూడా చాలా వివరంగా మాట్లాడుకున్నాం.
ఇక మరొక ప్రయత్నం, అసైన్మెంట్ భూముల సమస్యకు పరిష్కారం కోసం ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. అసైన్మెంట్ భూములకి పూర్తి పట్టా హక్కులు ఇవ్వాలా, ఎలాంటి మార్పు చేర్పులు చేయాలనే ఒక అధ్యయనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది రెవెన్యూ మినిస్టర్ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పక్కన ఈ ఆన్లైన్ రికార్డుకి సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి. మీ భూమి పోర్టల్ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం ఒక పక్కన ఒక కోటి దాకా ఎంట్రీస్ సవరించిన తర్వాత కూడా బోలెడు సమస్యలు, ఆన్లైన్ రికార్డుల తప్పులు ఉన్నాయి, సవరించాలని దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. భూమి సమస్యలు కూడా చాలా ఉన్నాయి, అపరిష్కృతమైన సమస్యలు. సర్వే ద్వారా వాటన్నిటికీ పరిష్కారం చూపాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇంకేం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే ఆంధ్రప్రదేశ్లో భూమి సమస్యలని తగ్గించవచ్చు, ఏం చేస్తే ఆన్లైన్ రికార్డ్ సమస్యలు తొలగిపోతాయి, ఇంకేం జరగాల్సి ఉండాలి, ఒక మూడు నాలుగు కీలకమైన అంశాలనే ఇప్పుడు మనం ప్రస్తావన చేసుకుందాం. ఒకటి, భూముల సర్వే ఎలాగో మొదలైంది కాబట్టి సర్వే విజయవంతంగా జరిగి భూమి ఉన్న ప్రతి వ్యక్తికి న్యాయం జరగాలి అంటే ఇంకొన్ని పనుల మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఒకటి, భూముల సర్వేలో ప్రజల భాగస్వామ్యం ఉండాలి. ప్రతి దశలో రైతులకు నోటీసులు ఇవ్వటం మాత్రమే కాదు, ఈ సర్వే ప్రాజెక్టు మీద విస్తృతమైన అవగాహన పెంపొందించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. అలా జరిగితేనే సర్వే ప్రాజెక్టు విజయవంతమవుతుంది. లేకపోతే ఎప్పుడు భూముల సర్వే సెటిల్మెంట్ జరిగినా చిన్న రైతులు, పేదలు, మహిళలు, గిరిజనులు, హరిజనులు వీళ్ళందరూ ఎస్సీ ఎస్టీలు, బలహీన వర్గాల వాళ్ళు నష్టపోవడానికి ఒక అవకాశం ఉంటుంది భూములు కొలిసినప్పుడు. ఎందుకంటే ఇప్పుడు తయారైన రికార్డే మళ్ళీ ఫైనల్ రికార్డ్ అవుతుంది. ఇప్పటికి మనం ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల పదిలో తయారైన రికార్డునే మనం మదర్ డాక్యుమెంట్గా వాడుతున్నాం. ఎఫ్ఎంబి కానీ, గ్రామపటం కానీ, ఆర్ఎస్ఆర్ కానీ అన్నీ ఒక వందేళ్ల కింద, వంద నూట పది సంవత్సరాల కింద తయారైన రికార్డే. అప్పుడు ఏమైనా చిన్న పొరపాటు జరిగితే ఇప్పటికీ నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ సర్వే సెటిల్మెంట్ ఒక వందేండ్ల తర్వాత జరుగుతున్న ఒక పెద్ద కార్యక్రమం కాబట్టి రైతాంగానికి విస్తృతమైన అవగాహన కల్పించడం కోసం పాంప్లెట్లు కావచ్చు, షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, గ్రామ స్థాయిలో సమావేశాలు నిర్వహించి అవగాహన పెంపొందించ కావచ్చు, ఎంత వీలైతే అంతగా ఒక మ్యాసివ్ అవేర్నెస్ క్యాంపెయిన్ని ప్రభుత్వం చేయాలి. అట్లా చేస్తే చాలామంది ఈ సర్వే ద్వారా లబ్ధి పొందుతారు, నష్టం జరగకుండా నివారించడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపున చాలా తక్కువ ప్రయత్నాలే జరిగినట్టుగా కనబడుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇక రెండవది, ఎప్పుడైనా భూముల సర్వే మొదలు పెట్టగానే చాలా సమస్యలు బయటకు వస్తాయి. ఇది ఎట్లుంటుంది అంటే, ఒక గ్రామంలో ఓ పది మందికి ఇరవై మందికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆ ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టరో లేకపోతే పక్కన సర్కారు దవాఖానానో ఇంకో చోటుకో ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి వైద్యం చేసుకుంటారు. అదే కనుక మన ఆ గ్రామానికి వెళ్ళి అందరికీ ఒకేసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తే చాలామందికి అప్పుడే తెలుస్తుంది మాకు ఆరోగ్యం బాగాలేదని, షుగర్ ఉందనో, బీపీ ఉందనో, కళ్ళు జబ్బు ఉందనో, ఇంకేదో ఇంకేదో అన్నీ బయటపడతాయి.
ఆ వైద్య పరీక్షలు చేయటం మంచిదే, కానీ వెంటనే ఆ గుర్తించిన సమస్యలన్నింటినీ పరిష్కారం చేయగలిగే దా హాస్పిటల్లో ఇంకేదో మార్గం చూపించకపోతే ఆ టెస్టులు చేయటం వల్ల నష్టం ఎక్కువ జరుగుతుంది, లాభం కంటే ఇప్పుడు నష్టం ఎక్కువ జరిగినట్టు. భూముల సర్వే కూడా అచ్చంగా అలాంటిదే. భూముల సర్వే చేసినప్పుడు చాలా భూమి సమస్యలు బయటపడతాయి. ఆ సమస్యలన్నిటికీ వెను వెంటనే గ్రామ స్థాయిలోనో మండల స్థాయిలోనో పరిష్కారం చూపితే మేలు జరుగుతుంది. లేకపోతే సర్వే చేయటం వల్ల మేలు కంటే నష్టం ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం జరగాలి? రెండు కీలకమైన పనులు ప్రభుత్వం వెంటనే చేయాలి. ఒకటి, మండల స్థాయిలో ఒక భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయటం. ఇంత మునుపు అన్నారు ట్రిబ్యునల్ మాట, ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తామని, ఇంకా జరగలేదు. మండల స్థాయిలో రెవెన్యూ నిపుణులని, సర్వే నిపుణులని, న్యాయ నిపుణులని ముగ్గురిని భాగస్వాములు చేసుకుంటూ మండల స్థాయిలో ఒక భూమి ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసి దాని మీద ఒక అప్పీల్ చేసుకోవడానికి జిల్లా స్థాయిలో ఒక అప్పీలేట్ ట్రిబ్యునల్ కనుక ఏర్పాటు చేసినట్లయితే ఇరవై ఆరు జిల్లా ట్రిబ్యునళ్ళు, ప్రతి మండలానికి తాత్కాలిక ప్రాతిపదికన ట్రిబ్యునల్ ఏర్పాటు చేయొచ్చు. జిల్లా ట్రిబ్యునల్ని పర్మనెంట్గా ఉంచుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే ఈ మండల ట్రిబ్యునల్ పని అయిపోతుందో రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయొచ్చు. అప్పుడు జిల్లా లెవెల్లో ఒకటి ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఒకటి ఉంటుంది. భూ తగాదాలన్నీ సివిల్ కోర్టుకి, కోర్టుల చుట్టూ వేల తరబడి తిరగకుండా తక్కువ ఖర్చుతోటి సత్వరంగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా పేదలకి సహాయం అందించడానికి ఇంతకు మునుపు ఏదైతే లీగల్ ఎయిడ్ ప్రోగ్రామ్ ఉందో పారాలీగల్ ద్వారా, కమ్యూనిటీ సర్వేల ద్వారా ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ తిరిగి ఆ కార్యక్రమాన్ని తెచ్చుకోవాలి. ఇంతకు మునుపు ఉండేది, ఇప్పుడు చాలా అవసరం ఉంటుంది వీళ్ళందరితో కూడా. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు భూముల సర్వే జరుగుతున్న ఈ నేపథ్యంలో పేదల వెంట నిలబడి భూమి చట్టాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు, సర్వే మీద అవగాహన ఉన్న వ్యక్తులు వాళ్ళ వెంట ఉండే అవసరం ఇప్పుడు ఇంకెక్కువ ఉంది. కాబట్టి పారాలీగల్ సర్వేయర్ ప్రోగ్రాన్ని మళ్ళీ తెచ్చుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఇది రెండవది. ఇక మరొక అంశం రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాల్సింది చట్టాలని సవరించటం, చట్టాల్లో గందరగోళం తొలగించాలి అంటే ఆంధ్రప్రదేశ్లో నూట యాభైకి పైగా భూమి చట్టాలు ఉన్నాయి. ఇప్పటికీ ఇంతకుముందు మనం తెలంగాణ గురించి మాట్లాడుకున్నప్పుడు ఏదైతే ప్రస్తావన చేసినామో ఒకే చట్టం ఉండాలని, ఆంధ్రప్రదేశ్ కూడా ఒకే భూమి చట్టం తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఒక చట్టం ఉంటే చాలా గందరగోళాలు పోతాయి. ఇక మరొక అంశము, భూమి హక్కులకి ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చే చట్టాన్ని అసెంబ్లీ అయితే ఆమోదించుకుంది, కానీ ఇంకా రాష్ట్రపతి ఆమోదముద్ర పడాల్సి ఉంది. అది వెనువెంటనే అయ్యేలాగా చూసుకొని భూమి సర్వేకి దాంతో లింక్ పెట్టినట్లయితే రైతుకి ఇచ్చే పుస్తకం ఏదైతే ఉందో ప్రభుత్వ హామీతో వెళ్తుంది. పూర్తిగా వ్యవసాయ భూములకి టైటిల్ గ్యారంటీ అమలు చేసిన రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ నిలబడుతుంది. కాబట్టి టైటిల్ గ్యారంటీ చట్టాన్ని సత్వరమే అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాలి. వీటితో పాటుగా ఇంకొక చిన్న ప్రయత్నం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న పనులకి కొనసాగింపుగా వాస్తవంగా ఎవరైతే భూమిలో ఉంటారో వాళ్ళ హక్కులను గుర్తించాలనేది ప్రభుత్వం యొక్క నిర్ణయం.
వాస్తవ ఆధీనంలో ఉన్న వాళ్ళకి హక్కులు దక్కాలి అంటే కూడా రెవెన్యూ చట్టాల్లో కొన్ని మార్పులు రావాలి, సర్వే చట్టంలో మార్పులు రావాలి. ఆ వైపున కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక ఆలోచన చేసినట్లయితే రైతాంగానికి మేలు చేసే అవకాశం ఉంటుంది. ఇక వ్యవసాయం విషయ వ్యవసాయ చట్టాల విషయానికి వచ్చినట్లయితే ఎన్నోసార్లు చెప్పినట్టుగా అసలు వ్యవసాయ చట్టాల మీద అధ్యయనం కానీ, వ్యవసాయ చట్టాల మీద అవగాహన పెంపొందించడం కానీ, వ్యవసాయ చట్టాల శిక్షణలో భాగస్వామ్యంగా చేయటం కానీ జరగలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక agriculture research centre, agriculture law research సెంటర్ని పెట్టాలి. వ్యవసాయ అధికారులందరికీ కూడా వ్యవసాయ చట్టాలపై శిక్షణ ఇప్పించాలి. రైతులకి వ్యవసాయ చట్టాల మీద అవసరం వచ్చినప్పుడు సహాయం చేయటానికి వ్యవసాయ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ, లీగల్ సర్వీస్ అథారిటీ అందరూ భాగస్వాములు అవుతూ ఒక మంచి లీగల్ ఎయిడ్ పథకాన్ని రూపొందించినట్లయితే రైతులు చట్టం ద్వారా మేలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపున ఏపీ ప్రయత్నం చేయాలి.